ఈరోజు Andhra Pradesh లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలంతా కూడా చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఎలబుచ్చుతున్నటువంటి సమయం. రాష్ట్రంలో పుష్కలంగా వర్షాలు పడతా ఉన్నాయి, రైతులు సంతోషంగా ఉన్నారు. డిఎస్సి ఇవ్వటం ద్వారా నిరుద్యోగ యువత చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. విద్యార్థులు సంతోషంగా ఉన్నారు. టోటల్గా మహిళలు అనేకమైనటువంటి పథకాలు తీసుకోవటం వల్ల వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వ పాలనలో సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ రాష్ట్రం యొక్క పరువు పోతా ఉంది. గతంలో ఈ రాష్ట్రం యొక్క విలువ తీస్తా ఉన్నారు. రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా చేశారని ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండేటువంటి ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగానే ఈ రాష్ట్రంలో అలజడులు సృష్టించాలని చూస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో అశాంతిని రేకెత్తించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఒక చిందర వందర పరిస్థితిని సృష్టించి రాష్ట్రాన్ని కాల్చి చలి కాల్చుకొని బ్రతకాలని జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఉన్నాడు. అందువల్లే జగన్మోహన్ రెడ్డి తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలైన పత్రిక సాక్షిని కానీ, టీవీని కానీ, లేకపోతే వాళ్ళ సాక్షి టీవీలో పనిచేసేటువంటి పేటీఎం బ్యాచ్ని కానీ, వాళ్ళ పత్రికలో పనిచేసే పేటీఎం బ్యాచ్ని కానీ, వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మానవత్వం లేనటువంటి వారిగా వాళ్ళని తీర్చిదిద్దటం కానీ చేయటం ద్వారా రాష్ట్రంలో అలజడి సృష్టించాలని చూస్తూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద బురద జల్లాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సంవత్సరం క్రితం అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలు సంతోషంతో సంబరాలు చేసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ సంబరాల్ని ఒక ఇషపు బొట్టు ద్వారా జగన్మోహన్ రెడ్డి నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. అందుకనే ఒక 4 రోజుల క్రితం ఆ సాక్షి టీవీలో డిబేట్ పేరు మీద దారుణమైనటువంటి భాష వాడినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలు చూశారు. ఈ దేశానికి రాజధాని ఢిల్లీ. అది ఢిల్లీలో ఉండేటువంటి ప్రజలొక్కరిదే కాదు, కాశ్మీర్లో అల్లకొల్లాల మధ్య బ్రతుకుతున్నటువంటి ప్రజలది రాజధాని ఢిల్లీ. కన్యాకుమారిలో దేశానికి చివరున్నటువంటి ప్రజలది ఢిల్లీ రాజధాని.
అటు కర్ణాటక అయినా, కేరళ అయినా, ఇటు ఉత్తరప్రదేశ్ అయినా, మహారాష్ట్ర అయినా, ఒరిస్సా అయినా, అరుణాచల్ ప్రదేశ్ అయినా, భారతదేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంత ప్రజలు ఇది నా దేశం, నా దేశానికి రాజధాని ఢిల్లీ అని చెప్పుకొని ఉప్పొంగిపోతారు. ఆ దేశం మీద ఎవడైనా కారు కూతలు కూస్తే, దేశం మీద ఎవడైనా అవాకులు చవాకులు పేలిస్తే, దేశం మీద ఎవడైనా ఉగ్రవాదాన్ని ప్రయోగించాలని చూస్తే, దేశం నలుమూలలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆక్రోశానికి గురై తన ఆవేదనని ఎల్లగక్కి అలాంటి మాటలు మాట్లాడినటువంటి వాళ్ళ మీద తరిమి తరిమి కొట్టేటువంటి స్థితి తీసుకొస్తారు. అది జాతీయవాదం, దేశవాదం. దేశం అంటే ఒక భక్తి భావం. అట్లాగే రాష్ట్రానికి కూడా Amaravati అనేది ఒక తల్లి లాంటిది. దేశానికి ఢిల్లీ ఒక తల్లి లాంటిది, దేశానికి తల్లి లాంటిది ఎట్లా అయిందో రాష్ట్రానికి కూడా రాజధాని అనేది ఒక తల్లి లాంటిది. రాజధాని అంటే ఏ Amaravati కి సంబంధించినటువంటి ప్రజలతో కాదు. రాజధాని అంటే శ్రీకాకుళంలో ఉన్నటువంటి ప్రజలది. రాజధాని అంటే విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప, ప్రతి ఒక్కరు కూడా నాది రాజధాని అనుకునేటువంటి భావం ఉండాలి. ఆ భావానికి విఘాతం కలిగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక వికృత రూపాన్ని వీళ్ళ మధ్య పొడపచాలు తీసుకొచ్చి, విభేదాలు సృష్టించి, ప్రాంతీయవాదాన్ని తీసుకొచ్చి రాష్ట్ర భావాన్ని ముక్కలు చేయాలనుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దేశ భద్రతకి, దేశ సమగ్రతకి, దేశ సమైక్యతకి ఎవడైనా దెబ్బతీయాలనుకుంటే దేశం ఏ విధంగా ఎదురు దాడి చేస్తుందో ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర భద్రతకి, రాష్ట్ర ఆత్మగౌరవానికి, రాష్ట్ర గౌరవానికి ప్రతీకగా ఉన్నటువంటి రాష్ట్ర రాజధానిని వేశ్యలతోటి పోల్చాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి మనిషి కూడా కాదు. మానవత్వం సంగతి అట్టుంచు, పశువులతో కూడా పోల్చకూడదు. ఒక వింత జీవి అయి ఉండాలి, వికృత మనస్కుడై ఉండాలి, ఒక వికార స్వభావం అయి ఉండాలి. నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఒక వికార స్వభావి.
ఈ దేశంలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీలకి అనేకమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతాల ప్రాతిపదిక మీద ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి తద్వారా ప్రజలకి అండగా ఉండి అధికారాన్ని పొందాలని చూస్తారు. అధికారం పొందిన ప్రతి రాజకీయ పార్టీ, అది దేశంలోనైనా రాష్ట్రాల్లోనైనా, ఆ రాష్ట్ర ప్రజలకి మేలు చేయాలని, ఆ రాష్ట్రానికి గౌరవం తీసుకురావాలని, ఆ రాష్ట్ర ప్రజలకి అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకురావాలని, ఆ ప్రజలు స్వేచ్ఛగా తిరగాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అనుకుంటాయి. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కానీ, జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ పార్టీ కానీ ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితి. ఆయన రాజకీయ పుట్టుకే ఒక మారణ హోమాన్ని సృష్టించినటువంటి పరిస్థితి. తండ్రి మరణాన్ని ఆయనే కాంక్షించి అనుకూలంగా క్రియలు జరిపి తండ్రి మరణానికి కారకుడైనటువంటి వ్యక్తి ఒక రాజకీయాలు ఎట్లా నడపగలుగుతాడు? నీతివంతమైన రాజకీయాలు ఏ విధంగా నడపగలుగుతాడు? ప్రజల క్షేమాన్ని ఎలాగా చూడగలుగుతాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. తండ్రి మరణంతో వచ్చినటువంటి ఆస్తుల్ని కాపాడుకోవటం కోసం, తండ్రి మరణంతో వచ్చినటువంటి భూముల్ని కాపాడుకోవటం కోసం అధికారాన్ని కావాలనుకున్నప్పుడు ఆ అధికారాన్ని కోసం తన సొంత బాబాయిని గొడ్డలతోటి అతి కిరాతకంగా చంపించి, ఆ చంపినటువంటి వాడి చిన్న పిల్లోడని సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఒక వ్యక్తి నీతివంతమైన శ్రేయస్కరమైనటువంటి రాజకీయాలు ఏ విధంగా నడపగలుగుతాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రజలు గమనించారు, వికృత పోకడని గమనించారు. జగన్మోహన్ రెడ్డి వికృత పోకడని, జగన్మోహన్ రెడ్డి పరిపాలనని స్వయంగా చవిచూశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కోర్టుల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఫలానా కులం వాళ్ళని చెప్పేసి మాట్లాడుతూ వాళ్ళ తీర్పులు ఫలానా కులానికి అనుకూలంగా వస్తాయని విద్వేషాలు రెచ్చగొట్టి కోర్టుల్నే ప్రశ్నార్థకంగా చేసినటువంటి వ్యక్తి, వ్యవస్థలను మొత్తాన్ని నాశనం చేసి వ్యవస్థల్లో గందరగోళాన్ని సృష్టించి రాజ్యాంగానికే సవాలు ఇసిరినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల మొత్తాన్ని దోపిడీ చేసి ఆ దోపిడీకి వచ్చినటువంటి సొమ్మునంతా తన ప్యాలెస్కి చేరే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వీటిని మొత్తాన్ని చాటుగా పెడుతూ నీతివంతమైన నినాదాలు మాటున అరాచకాలు సృష్టించే విధంగా మంత్రులతోటి, ఆనాటి ఎమ్మెల్యేలతోటి ప్రత్యర్థుల యొక్క మానసికమైనటువంటి వేదనకి గురి చేసే విధంగా, వ్యక్తిగతమైనటువంటి హననం చేసే విధంగా, ఆడవాళ్ళ శీలాల్ని శంకించే విధంగా ఆ 5 సంవత్సరాల పాటు రాష్ట్రంలో మానసికమైనటువంటి విధ్వంసానికి, ఒక ఆర్థిక విధ్వంసంతో పాటు మానసికమైనటువంటి విధ్వంసానికి తెరదీశాడు. ప్రజలు చూశారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి మహానుభావుణ్ణి వ్యక్తిగతంగా కక్షగట్టి జైల్లో పెట్టించాడు. ప్రత్యర్థి పార్టీలు అనుకున్నటువంటి ప్రతి ఒక్క నాయకుణ్ణి, అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, లేకపోతే ప్రతి ఒక్క నాయకుడిని కూడా జైల్లో పెట్టించినటువంటి పరిస్థితి. ప్రజాశ్రేయస్సు కోసం పనిచేసే సమాజ హితవును కోరినటువంటి సంఘ సంస్కర్తలుగా ఉన్నటువంటి రంగనాయకమ్మ గారు లాంటి వాళ్ళని, దళితులైనటువంటి సుధాకర్ లాంటి వాళ్ళని, డాక్టర్ అచ్చెన్న లాంటి వాళ్ళని వేదనకి గురి చేసి చావు దాకా తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఇతను. రాజకీయ పార్టీ ఎక్కడ నడిపాడు? Andhra Pradesh లో. Andhra Pradesh లో రాజకీయ పార్టీ నడపనటువంటి ఒక వ్యక్తి ఎవరన్నా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అలాంటి వ్యక్తి ప్రజలు గమనించి అధికారాన్ని దూరం చేసి 11 సీట్లకి పరిమితం చేస్తే కనీసం పరివర్తన రావాలి. మనిషిలోనైతే పరివర్తన వస్తుంది, రాజకీయ పార్టీ నాయకులైతే సమీక్ష చేసుకొని మార్పు చెందుతారు. ఇతను మనిషి కాదు, రాజకీయ పార్టీ నాయకుడు కాదు కాబట్టి వికృత రూపాన్ని దాల్చి ఆడవాళ్ళ శీలాల్ని శంకిస్తూ ఉన్నారు. నేను ఇందాక చెప్పినట్టే Amaravati అంటే ఒక భూభాగం కాదు. Amaravati అంటే రాష్ట్ర ప్రజల యొక్క ఎమోషన్, రాష్ట్ర ప్రజల యొక్క ప్రతిష్ట, రాష్ట్ర ప్రజల యొక్క గౌరవం, రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం. అలాంటి Amaravati నీకు గిట్టకపోతే, అలాంటి రాజధాని నీకు నచ్చకపోతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేశ్యలని మాట్లాడతావా? దేశాన్ని గురించి, భారతదేశం గురించి చెడుగా మాట్లాడితే భారతదేశ ప్రజలందరికీ ఎట్లయితే వర్తిస్తుందో, రాష్ట్రం గురించి చెడుగా మాట్లాడితే రాష్ట్ర ప్రజలందరూ కూడా వర్తిస్తుంది. అంటే ఈ రాష్ట్ర మహిళలు నీ దృష్టిలో వేశ్యలా? ఈ రాష్ట్ర ప్రజలు శీలాలు నమ్ముకొని బ్రతికే వాళ్ళ? భూమిని దేవతగా చూసేటువంటి వాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు. Amaravati రైతులు భూమిని తల్లిలాగా చూశారు.
తల్లిలాగా చూసినటువంటి భూమిని రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇచ్చారు. అలాంటి వాళ్ళు వేసేలా? దీన్ని తప్పయిందని ఎక్కడ సరిదిద్దుకునే ప్రయత్నం చేయకపోగా నీ పేటీఎం బ్యాచ్ తోటి పిచ్చి కోతలు కూపిస్తా ఉంటావా జగన్మోహన్ రెడ్డి? ఈ దేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో సౌమ్యవాదం ఉంటుంది, సౌమ్యంగా మాట్లాడడం. ఈ దేశంలో మితవాదం ఉంటుంది, తక్కువ మాట్లాడి ఎక్కువ ఉద్దేశాలను వెలబరచటం. ఈ దేశంలో అతివాదం ఉంటుంది, వాదించటం, ఏమైనా చర్చించటం, తర్కం చేయటం ఉంటుంది. కానీ ఈ దేశంలో ఉగ్రవాదానికి చోట్లేదు. ప్రజాస్వామ్య దేశం సామ్యవాదం, అతివాదం, మితవాదం ఇలాంటి వాదాలు ఉంటాయి, చర్చోపచర్చలు ఉంటాయి, సమీక్షలు ఉంటాయి. కానీ ఉగ్రవాదానికి చోటు లేదు. నువ్వు ఉగ్రవాదివి. పెహల్గాంలో ఉగ్రవాదు నా దేశ మహిళల మీద దాడి చేస్తే ఏం జరిగిందో నువ్వు చూసావు. Andhra Pradesh లో ఉన్న నా సోదరి మనుల మీద, నా అక్క చెల్లెల మీద, నా తల్లుల మీద, Andhra Pradesh లో ఉన్న మహిళలందరి మీద నువ్వు చేసినటువంటి ఉగ్రదాడి మానసిక ఉగ్రదాడి, ఎవ్వరూ సహించరు. ఉగ్రవాదులకి ఇక్కడ చోట్లేదు. రాజకీయం చేయాలనుకుంటే రాజకీయం చేయి. మా రాజకీయం టెక్నాలజీని నమ్ముకోవటం, మా రాజకీయం టెక్నాలజీని ప్రజలకు అనుసంధానం చేయటం, మా రాజకీయం ప్రజల్ని చైతన్యవంతులు చేయటం, మా రాజకీయం గొప్ప చదువులు అందించటం, మా రాజకీయం ప్రతి ఒక్కరికి గొప్ప ఉద్యోగాలు, మంచి జీవన విధానాన్ని అందించడం, మా రాజకీయం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం, మా రాజకీయం రాష్ట్ర ప్రతిష్టను పెంచటం. నీ రాజకీయం ఏంటి? నీ రాజకీయం ఏంటి? ఉగ్ర రాజకీయం. డబ్బు కావాలంటే తండ్రిని చంపటం, పదవి కావాలంటే బాబాయిని చంపటం, పదవి నిలుపుకోవాలంటే తల్లిని తిట్టటం, పదవి కోసం ఆస్తుల కోసం చెల్లిని తిట్టటం, చెల్లి యొక్క శీలాన్ని శంకించటం, పదవిలోకి రావాలనుకుంటే దాడులు చేయించటం, పదవిలోకి రావాలంటే రాష్ట్ర ప్రజల శీలాన్ని శంకించటం, మహిళా తల్లుల, మహిళా దేవతల మానాల్ని అగౌరవపరచటం నీ రాజకీయం. ఇది రాజకీయం అంటారా జగన్మోహన్ రెడ్డి? ఇది రాజకీయం అంటారా? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడితే చట్టాలకి లోబడి మాట్లాడతారు, రాజ్యాంగ వ్యవస్థలకి లోబడి మాట్లాడతారు. నువ్వు కూడా చర్చకి రా దమ్ముంటే. ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి మీద రా చర్చకి, చర్చ పెట్టు, మాట్లాడు. పోలవరం 5 సంవత్సరాలు నువ్వేం చేసావు, మేము ఈ సంవత్సరంలో ఏం చేసాం, అంతకుముందు మేమేం చేసాం, Amaravati ని మేము ఎట్లా తీసుకొచ్చాము, రాజధానిని నువ్వెట్లా విధ్వంసం చేసావు, మళ్ళీ నువ్వు విధ్వంసం చేసినటువంటి రాజధానిని మేము ఏ విధంగా నిర్మిస్తా ఉన్నాం, విద్యార్థుల్ని నువ్వు ఏ విధంగా కేసులు పెట్టి బాధ పెట్టావు, ఆ విద్యార్థులకి మేము ఏ విధంగా జీవనోపాధి చూపిస్తా ఉన్నాం, నువ్వు ఏ విధంగా వ్యవస్థల్ని నాశనం చేసావు, ఆ వ్యవస్థల్ని మేము ఏ విధంగా గాల్లో పెడతా ఉన్నాం, రాష్ట్రం యొక్క జీడిపిని ఏ విధంగా పెంచుతూ ఉన్నాం, స్వేచ్ఛని శాంతి భద్రతల్ని ఏ విధంగా మేము కాపాడుతున్నాం. రా చర్చకి. అది మనగాడితనం. ఎవడో నత్తి పకోడీ నాయాలని, పనికి మాలిన వాళ్ళని పేరనక జర్నలిస్ట్ అని పెట్టుకొని టీవీల దగ్గర కూర్చోబెట్టి మహిళల్ని తిట్టడం, ఎస్సీల్ని తిట్టడం, ఎస్టీల్ని తిట్టడం, వాళ్ళ మీదే కేసులు పెట్టడం. ఏ ఈ రోజా ఏం మాట్లాడుతుంది? మహిళ కాదా రోజా? ఏదో ఈ రోజు ఏదో నీతులు చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారు గతంలో అది మాట్లాడారు, ముందు ఆయన క్షమాపణ చెప్పాలి. లోకేష్ గారు ఇది మాట్లాడారు, ఆయన క్షమాపణ చెప్పాలి. ఆడవాళ్ళంటే అసలు ఆడ లక్షణాలే లేవు రోజాకి. ఏదో రూపంలో ఆడ మనిషిలాగుంటుంది తప్ప బుర్రలో కానీ మనసులో కానీ మాటలో కానీ ఒక్కటంటే ఒక్కటి ఆడ లక్షణం ఉందా రోజాకి? లోకేష్ గారికి గాజులు పెడతానంది అంటే మహిళలంటే పనికి మాలిన వాళ్ళు, మహిళలంటే అసమర్థులు, మహిళలంటే తీసివేతకు గురైనటువంటి వాళ్ళు కాబట్టి మేము గాజులు పెడతాం నువ్వు మాట్లాడావు. మా లోకేష్ గారు, మా యువ నాయకుడు దాన్ని కూడా ఎంత పాజిటివ్గా తీసుకున్నారో తెలుసా? నువ్వు గాజులు పంపు, నా తల్లికి చెల్లికి ఇచ్చుకుంటా, నాకు దేవతలతో సమానం, నాకు మహిళలంటే గౌరవం అన్నాడు. ఎవరు మహిళలు గౌరవించారు? ఒక పురుషుడైనా ఒక రాజకీయ నాయకుడు కాబట్టి, ఒక నేత లక్షణాలు ఉండాలి కాబట్టి లోకేష్ గారు నా తల్లికి చెల్లికి రాష్ట్ర ప్రజలకి రాష్ట్రంలో ఉన్న మహిళలకి నేను గాజులు ఇచ్చి కాళ్ళకి నమస్కరిస్తామని చెప్పాడు. నువ్వు ఆడ మహిళవై పుట్టిండి కూడా గాజులు తొడుక్కొని మాట్లాడావు. ఎస్సీలు ఎస్టీలు కాదు మేము, రండి పోలీసులు అని చెప్పేసి నువ్వు మాట్లాడావు గతంలో. ఏ ఎస్సీలు ఎస్టీలు అంటే మనుషులు కాదా? ఎక్కడున్నావు నువ్వు?
మీ తాత ముత్తాతల కాలంలో, రాజుల కాలంలో ఉన్నావా? పెత్తనం చేసే కాలంలో ఉన్నావా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అమలవుతున్నటువంటి భారతదేశంలో, Andhra Pradesh లో ఉన్నావు. రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకో. ఈ దేశంలో ఓటు హక్కుతో పాటు అన్ని హక్కులు పౌరులందరికీ సమానమే. ఎస్సీలంటే నీకంత చులకనా? ఎస్టీలంటే అంత చులకనా? మేమేం ఎస్సీలు కాదు, మేమేం ఎస్టీలు కాదని మాట్లాడతావా? ఎస్సీలు ఎస్టీలకున్న ప్రత్యేకమైనటువంటి చట్టాలు కనుక అమలు చేస్తే జగన్మోహన్ రెడ్డి కంటే ముందు నువ్వు జైల్లో కూర్చుంటావు. ఏం మహిళా లక్షణాలు కొద్దిగా ఉండయా? పవిత్రమైనటువంటి అసెంబ్లీలో కూర్చొని పిచ్చి సైకిల్ చేస్తూ మిడిల్ ఏలు చూపిస్తే మాట్లాడతావు. ఏంటి నీ లక్షణం? మహిళలంటే గౌరవంగా మాట్లాడాలి కాబట్టి ఇంకా సంస్కారం అడ్డొస్తుంది. ఏంటి మిడిల్ ఫింగర్ చూపించడం అంటే? నువ్వు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి ప్రతినిధివా? మా శిరీషాన్ని చూసి నేర్చుకో, ఒక ఉద్యమకారురాలాగా ఉంటుంది. మా అనిత గారిని చూసి నేర్చుకో, హోమ్ మినిస్టర్ని. మహిళ అంటే ఎట్లా ఉండాలో చెప్తుంది. నువ్వు నీతులు చెప్తావు. భూమా నాగిరెడ్డి అమ్మాయి మాజీ మంత్రి చూడీదారు వేసుకుంది అది ఇదని మాట్లాడతావు. నువ్వు ఆఫ్ లంగాలు వేసుకుని తిరుగుతావు. చెప్పేటప్పుడు, నీతులు చెప్పేటప్పుడు జాగ్రత్తగా ఉండొద్దా? ఉండొద్దా? మహిళ హోమ్ మినిస్టర్ చక్కటి పరిపాలన చేస్తూ ఉంది. మీరు తీసుకొచ్చిన గంజాయి బ్యాచ్ మొత్తాన్ని కూడా నియంత్రిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో మీరు పెట్టినటువంటి మానసిక చిచ్చుని ఇప్పటికీ ఆర్పుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఒక శాంతి భద్రతలను కాపాడే పద్ధతిలో ఈరోజు మహిళా హోమ్ మినిస్టర్ ముందుకెళ్తా ఉంది. ఏం మాట్లాడతాడు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజులు ఏం మాట్లాడతారు? రాష్ట్ర ప్రజల్ని అవమానిస్తారా? జగన్మోహన్ రెడ్డి సారీ చెప్పొద్దా? అయ్యా పొరపాటు జరిగిందని నేను చెప్పాను ఇందాకనే, అతను సారీ చెప్పలేడు. ఇలా ఉద్దేశం వీళ్ళకి తెలీదా? నేను అడుగుతా ఉన్నా, వీళ్ళకి తెలీదా? సంకర జాతి వాళ్ళ ఏంటి? సంకర జాతి అంటే ఏంటి? సజ్జల రామకృష్ణారెడ్డి రా మాట్లాడదాం. సంకర జాతి అంటే ఏంటి? ఎవరిని నువ్వు దూషిస్తుంది? రాష్ట్ర ప్రజల్ని, ఆ మహిళల్ని, రాష్ట్ర ప్రజల్ని, పార్టీ వాళ్ళని సంకర జాతి అంటావా? అసలు నీ DNA test చేయించుకో.
మర్యాదగా మాట్లాడుతూ నేర్చుకోండి. నేను ఈ సందర్భంగా ఒక అప్పీల్ కూడా చేయదలుచుకున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి. Telugu Desam, BJP, Congress, CPI, CPM, BSP, రకరకాల పార్టీలు ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా అధికారం కోసం వాటి పని అవి చేసుకుంటూ ఉంటాయి. సందర్భం వచ్చినప్పుడు విమర్శలు చేస్తూ ఉంటాయి. ఏదైనా కష్టం వచ్చినప్పుడు అండగా నిలబడతా ఉంటాయి, ఒకటొకటి అవుతూ ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి లాక్కున్నటువంటి, శివకుమార్ దగ్గర లాక్కున్నటువంటి రాజకీయ పార్టీలో Andhra Pradesh ప్రజలు ఎవరు కూడా ఉండొద్దు. అది రాజకీయ పార్టీ కాదు, అది ఒక ఉగ్రవాద సంస్థ. దానిలో మీ పిల్లలు వెళ్తే, దానిలోకి నీ భర్తలు వెళ్తే, దానిలోకి నీ తమ్ముళ్ళు వెళ్తే, దానిలోకి నువ్వు వెళ్తే జిహాద్ అని చెప్పేసి మనుషుల్ని ఎట్లా చంపుతారో జగన్మోహన్ రెడ్డి కూడా అలాంటిదే. నీతి నినాదాల మాటున ఉగ్రవాదాన్ని సృష్టించు రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలని చూస్తూ ఉన్నాడు. మీరు ఆ పార్టీలోంచి బయటకు రండి, మనుషులుగానైనా ఉంటారు. పార్టీలో ఉన్నందుకు అతని బోధనలు విని అతను రెచ్చగొట్టి, ఉగ్రవాదులు కూడా అంతే కదా, స్లీపింగ్ సెల్స్ పంపిస్తారు, మనుషుల్లో కలిసిపోయినట్టుంటారు, బ్రహ్మాండంగా తిరుగుతూ ఉంటారు. అవసరమైనప్పుడు వాళ్ళు మానవ బాంబుల్లాగా తయారైపోయి దాని చుట్టూ ఉన్నటువంటి మొత్తాన్ని విధ్వంసం చేసి మనుషుల్ని చంపేస్తూ ఉంటారు, అలజడులు సృష్టిస్తూ ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేస్తుంది కూడా అదే. వైసీపీ అనే ఒక రాజకీయ పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ బలహీనతల్ని గమనించి వాళ్ళకి ఉగ్రవాద విజ్ఞానాన్ని, విజ్ఞానం అనకూడదు, ఉగ్రవాదాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. మీరు ఎట్లా బూతులు తిట్టాలి, ఎట్లా మహిళలను అవమానపరచాలి, ఎట్లా చిన్నపిల్లల మీద దాడి చేయాలి, ఎట్లా మర్డర్ చేయాలి, ఎట్లా డోర్ డెలివరీ చేయాలి, ఆ చంపినప్పుడు మనం ఎట్లా వాళ్ళ మీద ఎదురు దాడి చేయాలి, ఇవి నేర్పిస్తూ ఉన్నారు. ఈ మార్గం మీ కుటుంబాల్ని, మీ పిల్లల్ని, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని చివరికి ఎక్కడికి తీసుకెళ్తుంది ఒకసారి ఆలోచించండి. కాబట్టి నేను అందరికీ చెప్తా ఉన్నా, ఎవరు కూడా వైసీపీలో ఉండొద్దు, బయటకు రండి, మీకు ఇష్టం వచ్చినటువంటి పార్టీలో చేరండి. పార్టీ లేకపోయినా బ్రతకొచ్చు, కానీ ఆ పార్టీలో ఉంటే రాష్ట్ర భద్రతకి ముప్పు, రాష్ట్ర ప్రజలకి అవమానం, రాష్ట్ర మహిళలకి అవమానం. కాబట్టి ఆ పార్టీలో నుంచి మీరందరూ కూడా బయటకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఆ పార్టీ యొక్క ఉద్దేశాలు వ్యక్తిగత హరణం, తల్లుల్ని కించపరచడం, మహిళల్ని వాళ్ళ శీలాల్ని అవమానం చేయటం, మానసిక వేదనకు గురి చేయటం. ఎవడన్నా ఇవి సిద్ధాంతాలుగా పెట్టుకుంటాడా?
మేము పెట్టుకున్నాం రాజకీయ పార్టీగా, మేము సిద్ధాంతాలు పెట్టుకున్నాం. ఏమని పెట్టుకున్నాం? పేదవాడికి తిండి పెట్టాలి, పేదవాడికి బట్ట ఇవ్వాలి, పేదవాడికి నాణ్యమైనటువంటి విద్య ఇవ్వాలి, పేద కుటుంబాలకి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలి, పేద పిల్లలు పైకెళ్ళి చదువుకోవాలి, పేదవాళ్ళకి టెక్నాలజీని అందించాలి, రాష్ట్రానికి గొప్ప భవిష్యత్తు ఇవ్వాలి. ఇవి సిద్ధాంతాలంటే. వ్యక్తిగత హననం చేయటం ఎట్లా సిద్ధాంతం అవుతుంది? శీలాలను శంకించడం ఎట్లా సిద్ధాంతం అవుతుంది? కాబట్టి రాజకీయ పార్టీ కాదు YSRCP ది, అది ఉగ్రవాద పార్టీ. ఆ పార్టీలో నుంచి బయటకు రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, రాష్ట్రానికి సంబంధించినటువంటి Amaravati అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పాత 13 జిల్లాలకి సంబంధించింది. అది మాకు తల్లితో సమానం. తల్లిని ప్రేమిస్తారు, తల్లిని దేవతగా చూస్తారు మన సంస్కృతి సాంప్రదాయాల్లో. తల్లిని తండ్రిని దేవుళ్ళ కొలుస్తారు, భూమిని దేవతలా కొలుస్తారు. Amaravati దేవతలు ఏలినటువంటి ప్రాంతం అని చంద్రబాబు నాయుడు గారు అన్నారంటే ఆయన యొక్క గొప్ప ఉద్దేశం అది. దేవతలా కొలుస్తారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి రాజకీయ నాయకుడు, అనేక మంది రాష్ట్రంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు లాంటి రాజకీయ నాయకుడు, చండ్ర రాజేశ్వరరావు గారు లాంటి రాజకీయ నాయకుడు, వెంకయ్య నాయుడు గారు లాంటి రాజకీయ నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు లాంటి వీరోదత్తమైనటువంటి రాజకీయ నాయకుడు, ప్రపంచం మెచ్చినటువంటి రాజకీయ నాయకుడు, ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి యువ నాయకుడు లోకేష్ గారు, ఇంతమంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులు పుట్టినటువంటి ఈ నేల మీద నీలాంటి దరిద్రుడు, జగన్ లాంటి దరిద్రుడు ఎట్టబుట్టాడు? వేదన చెందుతా ఉన్నాం. అందుకనే చెప్తా ఉన్నాం, భారత్ మాతాకి జై. మా దేశం మా తల్లి లాంటిది, తెలుగు తల్లికి జై. మా రాష్ట్రం మాకు తల్లి లాంటిది. తల్లుల్ని కించపరిచే స్వభావం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ భారత మాతాకి జై, తెలుగు తల్లికి జై అని చెప్పేసి ఈ సందర్భంగా నినాదిస్తూ, ఈ నినాదాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా అందుకొని తల్లుల యొక్క శీలాల్ని శంకించేటువంటి పార్టీని, వ్యక్తుల్ని సపోర్ట్ చేసేటువంటి వాళ్ళని సంఘటన జరిగిన తర్వాత సరిదిద్దుకోకపోగా రాష్ట్రంలో మంటలు రాజేయాలని చూసేటువంటి వాళ్ళని ఒక కంట కనిపెడుతూ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.